వ్యాధిగ్రస్తులను గుర్తించే కార్యక్రమం సర్వే కార్యక్రమం విజయవంతం చేయాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్ డి మహేశ్వరరావు కోరారు. ఇక శనివారం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఏరియా ప్రభుత్వ హాస్పిటల్లో జాతీయ కుష్టు వ్యాధి నిర్మూలన కార్యక్రమం ద్వారా కుష్టు వ్యాధిగ్రస్తు గుర్తించే కార్యక్రమం ఈ నెల ఇరవై ఏడో తేదీ నుండి జనవరి పన్నెండో తేదీ వరకు జరిగే పదిహేడు రోజులు జరిగే ఇంటింటి సర్వే కార్యక్రమం విజయవంతంపై సంబంధిత అధికారులు, ఎన్జీఓలు, సిబ్బందితో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య అధికారి మాట్లాడుతూ ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి ప్రతి వ్యక్తిని పరిశీలన చేసి మచ్చలు ఉన్న, అనుమానం ఉన్న స్థానిక ప్రభుత్వాసుపత్రి వైద్యాధికారికి చూపించి వ్యాధి నిర్ధారణ చేయాలని అన్నారు. అవసరమైన వారికి మందులు, వైద్య సేవలు అందించాలని, ముఖ్యంగా వసతి గృహాలు, మురికివాడలు, లేప్రసీ కాలనీలు, డంపింగ్ యార్డులు, లంక గ్రామాలు, తీర ప్రాంతాలపై ఎక్కువ దృష్టి పెట్టాలని ఆయన సూచించారు.
తర్వాత మనకి దీనికి ఏంటంటే ఇది ప్రధానమంత్రి చేసేదానికి మీ పేరు మీదే మీ.
అంటే కొరియర్ అడిగారు. నేను చేద్దాం.
Okay okay okay.
రోజు మనకి భీమవరం ఏరియా హాస్పిటల్లో లెపర్సీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ మీద ఒక రీఓరియంటేషన్ ట్రైనింగ్ లాగా మనకి పెట్టుకుంటున్నాము. దీనికి మనకి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మేడం గారు వచ్చారు. అలాగే అడిషనల్ డిఎండ్హెచ్ఓ గారు భాను నాయక్ గారు, మనకి పల్మనాలజిస్టు మన ఏరియా హాస్పిటల్ నుంచి, అలాగే మనకి డిపిఎంఓలు, మన సూపర్వైజర్స్, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వచ్చారండి. ఇందులో మనకి ఏంటంటే క్యాంపెయిన్ మనకి ఇరవై ఏడో తారీఖు నుంచి జనవరి పన్నెండు వరకు జరుగుతుంది. ఈ క్యాంపెయిన్లో ఏంటంటే హౌస్ టు హౌస్ వెళ్ళి సర్వే చేసి ప్రతి ఒక్క వాళ్ళని కూడా గృహ సందర్శనం చేసినప్పుడు తప్పనిసరిగా తనిఖీ చేసి ఎటువంటి మచ్చలు ఉన్నా సరే వాళ్ళు అనుమానిత మచ్చలు ఉన్న వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయాలి. ఆ మచ్చలు ఉన్న వాళ్ళందరినీ కూడా అంటే మళ్ళీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్కి కానీ లేకపోతే డిపిఎంఓ గారికి కానీ మనం వాళ్ళు రెఫర్ చేసి ఆ కేసు అనేది కన్ఫర్మేషన్ అనేది జరగాలి. కన్ఫర్మేషన్ జరిగి అలాగే మనకి ఏంటంటే ఈ సర్వేలో మ్యాక్సిమం కేసెస్ ఎన్నైతే మన జిల్లాలో ఐడెంటిఫై చేయగలుగుతామో అన్ని కేసెస్ అన్నీ కూడా మనం ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా మనం ఎర్లీగా ట్రీట్మెంట్ ఇచ్చుకున్నట్లయితే కనుక మనకి న్యూ కేసెస్ అనేవి మనకి ఫ్యూచర్లో తగ్గుతాయి అనేది ఒక ముఖ్యమైన ఉద్దేశం. మరి ఇటువంటి సర్వేలు చేయడం వల్ల ఇలా మనం ముందుకెళ్ళడం వల్ల ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ కల్లా మనము లెపర్సీ ఎలిమినేషన్లోకి వెళ్ళాలనేది మన ఒక ముఖ్యమైన ఉద్దేశం. Thank you.